స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం ఎంతోమంది త్యాగ ఫలితంగా వచ్చినటువంటి స్వాతంత్రం, స్వాతంత్రం తర్వాత మనకు సృష్టించినటువంటి ప్రజాస్వామ్యం, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మరి గత 77 సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించగలుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా న్యాయవాదులం, మేధావులమైనటువంటి మనం కూడా ఒకసారి ఈ రాజ్యాంగం యొక్క పోకడలను, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేస్తూ ఉన్నాయి, రాజ్యాంగానికి కేవలం మరి మామూలుగా లిప్పుగా అంటే పెదవులతో పొగుడుతూనే రాజ్యాంగాన్ని, దాని యొక్క ఎసెన్స్ను, దానికి ఉన్నటువంటి మూల ఆశయాన్ని మరి తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితులు ఈ దేశంలో నెలకొన్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూనే రాజ్యాంగం మీదనే పరిపాలన చేస్తామంటూనే మరొక పక్క జాతీయవాదం పేరు పైన ఈరోజు మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ దేశంలో వివిధ ప్రాంతాలు, భాషలు, మతాలు, సంస్కృతులు ఉండి అందరం యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ. మనం ఇప్పుడే ప్రతిజ్ఞ చేశాం. మనం భిన్నత్వంలో ఏకత్వం భారతదేశానికి ఒక స్పెషల్ క్వాలిటీ. ఈ స్పెషల్ క్వాలిటీ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా, ఏ భాష మాట్లాడినా అందరం భారతీయులం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, "We are the Indians first and we are the Indians last." ముందు దేశానికే ప్రాధాన్యం, ఆ తర్వాత మిగతా వాటికి ప్రాధాన్యం అని. అంత గొప్ప దేశభక్తుడు అందించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో దొక్కేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. జాతి మతోన్మాదాన్ని ఈరోజు జాతీయవాదం పేరు మీద తీసుకొని వచ్చి మరి ఈరోజు వారిని విమర్శించినటువంటి వాళ్ళు ఏదో దేశ ద్రోహులుగానో వ్యతిరేకులుగానో వారిని చిత్రించి వారిని మరి ఈ విధంగా చట్టాన్ని దుర్వినియోగం చేసి అందరిని జైలు పాలు చేసేటువంటి ప్రజాస్వామ్య నిరోధక శక్తుల యొక్క చేతుల్లో ఈరోజు పాలన ఉందన్నటువంటి వాస్తవాన్ని మనమందరం గమనించి, ముఖ్యంగా న్యాయవాదులం ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన సామాజిక బాధ్యతను గుర్తెరిగి, మన సామాజిక బాధ్యతను గుర్తించి సామాన్య ప్రజల యొక్క కష్టాలను కానీ వారి యొక్క హక్కులను కానీ, ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగం ఇచ్చినటువంటి మరి ఏదైతే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉందో ఈ ప్రధాన లక్ష్యాలను మనం కాపాడడానికి మరొకసారి మనం అందరం కూడా పునరంకితం కావాలని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా వినయపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై భీమ్, జై భారత్.